ఇక్కడ చూస్తే సిరియా దేశం నుంచి ఒక అధికారి ఒక రోగంతో, మరణకరమైన రోగం, తగ్గలేని రోగం, భయంకరమైన రోగం, ఏ వైద్యుల దగ్గరికి వెళ్ళినా అది తగ్గలేదు. అన్నీ బాగానే ఉన్నాయి అతనికి, అన్నీ బాగున్నాయి, మంచి పేరుంది, మంచి యుద్ధాలు చేసే కృప ఉంది, రాజు దగ్గర, సిరియా రాజు దగ్గర మంచి పేరుంది. కానీ అతని ఒంట్లో ఒక రోగం ఉన్నప్పుడు మొత్తం మీద ఒక అమ్మాయి అతనికి సువార్త చేసింది. సువార్త చేసి ఏం చెప్తుందంటే, ఇదిగో పలానా స్థలంలో, ఎక్కడ పలానా స్థలంలో ఒక దైవజనుడు ఉన్నారు, మీరు అక్కడికి వెళితే తప్పకుండా ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే ఎలాంటి రోగమన్నా పోద్ది, ఒకవేళ వెళ్ళకపోతే సత్తావు, నా దేవుడు కాదని వెళ్ళకపోతే సస్తావు, నా పలుకుబడి పోద్దేమో, నా పరువు పోద్దేమో అనుకుంటే చస్తావు, నువ్వు అక్కడికి వెళ్ళగలిగితే, నీ పాపాలు ఒప్పుకోగలిగితే, నీ రోగాన్ని అతనికి చెప్పగలిగితే, అతని ప్రార్థన చేయగలిగితే, దేవుడు కృపని పైకి దిగి వస్తే తప్పకుండా నీ రోగం నుంచి విడుదల పొందుతావు అని ఒక అమ్మాయి, ఒక చిన్న పిల్ల అతనికి సువార్త చేసింది. వెంటనే సువార్త విన్నాడు, లోబడ్డాడు. దైవజనుడు దగ్గరికి వచ్చేటప్పుడు ఒట్టిగా రావట్లేదు. అందుకే చూడండి, సౌలు సమూయేలు దగ్గరికి వచ్చేటప్పుడు వెళదామని పనోడు చెప్తే, ఇప్పుడు సౌలు అంటున్నాడంటే మనం అక్కడికి వెళ్ళడానికి మన దగ్గర ఏమీ లేదు కదా, దైవజనుడి దగ్గర ఊరికే ఏమి వెళ్తాం అంటున్నాడు. అంటే దైవజనుల దగ్గరికి వచ్చేటప్పుడు సంఘానికి వచ్చేటప్పుడు ఏం పట్టురావాలంటే ఆయనకి ఏదన్నా కానుక పట్టుకొని రావాలి. సరే, ఇతను విలువైన కానుకలు తీసుకుని వచ్చాడు, వెండి పట్టుకొని వచ్చాడు, బంగారం పట్టుకొని వచ్చాడు. ఆ దేశంలో ఉన్న విలువ గల వస్త్రాలు దైవజనుడు పట్టుకొని వచ్చాడు. ఏం పట్టుకొని వచ్చాడు దైవజనుల దగ్గరికి? బంగారాన్ని పట్టుకొని వచ్చాడు, వెండి పట్టుకొని వచ్చాడు, విలువ కలిగిన వస్త్రాలు పట్టుకొని వచ్చాడు. వాటిని మొయ్యడానికి ఒంటిల మీద, గుర్రాల మీద కొంతమంది పనివారిని తీసుకుని వచ్చాడు. అంటే ఎంత బంగారం తీసుకుని వచ్చాడో, ఎన్ని తీసుకుని వచ్చాడో చూడండి. అతను అవి మొయ్యడానికి కొంతమంది పనోళ్ళు కూడా తీసుకొచ్చాడట. సరే, వచ్చి ఆయన ఇంటి ముందు ఆగినప్పుడు ఆయన లోపడున్నాడు. ఈ పనోడు లోపలికి వెళ్ళి చెప్తున్నాడు, అయ్యా పలానా వ్యక్తి వచ్చారు అని అనగానే దైవజనుడు, అమ్మా పలానా వ్యక్తి వస్తే దేశాల నుంచి నన్ను కలవడానికి వస్తే, రాష్ట్రాల నుంచి నన్ను కలవడానికి వస్తే, పైన అది అధికారి అనుకునేటప్పుడు బాగా మూటలు ఉన్నాయి కదా అని గబగబా ప్రార్థన మానేసి ప్రార్థన చేసుకునే వ్యక్తి వెంటనే ప్రార్థన ముగించి బయటికి రాలా. ఏం చేస్తున్నాడో తెలుసా? అధికారి వచ్చాడయ్యా నేను కలవడానికి, విదేశీయుడు వచ్చాడయ్యా నేను కలవడానికి, వెండి బంగారాలు పట్టుకొని వచ్చాడయ్యా దైవజనుడా నీ దగ్గరికంటే, ఆయన ఏం చెప్తున్నాడంటే, యోర్దాను నదిలో 7 సార్లు మునిగి రమ్మని, వస్తే రమ్మని, వెళ్ళిపోతే వెళ్ళిపోమని అంటున్నాడు. నిజమైన దైవజనులు చూసారా? ధనం ఆశించట్లేదు, వెండిని ఆశించట్లేదు, వాడిచ్చే విలువగల వస్త్రాలు ఆశించట్లేదు.
అతను రాకముందే దేవుడు నాకు బయలుపరిచాడు. ఇది నాది ప్రార్థనా సమయం, ఇది నేను దేవుడితో గడిపే సమయం, నేను దేవుడితో మాట్లాడుతున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నా దేవుడు, నేను నా దేవుడితో నేను సావాసం చెయ్యాలి. నా దేవుడితో మాట్లాడే సమయం, నేను దేవుడితో సావాసం చేసే సమయం ఇది. ఈ సమయంలో రాజులు వచ్చినా, అధికారులు వచ్చినా, వెండి పట్టుకొని వచ్చినా, బంగారం పట్టుకొని వచ్చినా, విలువగల వస్త్రాలు పట్టుకొని వచ్చినా, ఎంత గొప్పవారు వచ్చినా, ఎంత అధికారులు వచ్చినా, నా దేవుడి కంటే అంతకంటే గొప్పవారు ఎవరో కాదు. నా దేవుడి ప్రార్థనలో నాకు ఇచ్చే బహుమతుల కంటే అవి ఏమీ పెద్ద పెద్ద ఘనమైనవేమీ కాదు. వెళ్ళి చెప్పు యొర్దానులో 7 సార్లు ములగమని అని చెప్తున్నాడు. దేవుడి దగ్గర కూర్చున్నాడు. ఇదండి నిజమైన సేవ, నిజమైన సేవకుడు. ఎంతమంది వచ్చినా దేవుడి పాదాలు విడిచిపెట్టట్లేదు. అయిపోయింది, ఇవన్నీ మనకు తెలుసు. వెళ్ళాడు, యొర్దాను నదికి వెళ్ళాడు, స్నానం చేశాడు, దేవుడు మాట్లాడినట్టుగా స్వస్థ వచ్చింది. ఈ లోపల సొడుగు కూడా మామూలు అయిపోయింది, మా దగ్గరికి రాలేదు, మాతో మాట్లాడలేదు. నేను రోగంతో ఉన్నాను, నేను బాధతో ఉన్నాను, నేను కష్టంతో ఉన్నాను, నా దగ్గరికి రాలేదు, నాతో మాట్లాడలేదు, కనీసం ఫోన్ అన్నా చేయలేదు, ఎంత దూరం ప్రయాణం చేసి వచ్చాను కదా. సొడుగంతా మామూలే, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు సొడుగంతా మామూలు అయిపోయింది. సరే మొత్తం మీద ఏదో వెళ్ళాడు, స్నానం చేశాడు. అప్పుడు ఆపింది ఏంటది? అప్పుడు ఆపాడు ఏంటది? ఆ సొడుగు. అమ్మ బాబోయ్, ఆ ప్రవక్త లేకపోతే ఆ దైవజనుడు నా దగ్గరికి వచ్చి నిలబడి నాతో మాట్లాడకపోయినా, నన్ను పలకరించకపోయినా, నా ఒంటి మీద చెయ్యకపోయినా, అతని మాటలో శక్తి ఉంది, అతని మాటలో పవర్ ఉంది, అతని మాటలో శక్తి ఉంది. అమ్మో అతను నిజంగా దైవజనుడు అని గుర్తించాడు. అప్పుడు వెంటనే పనోడితో చెప్తున్నారు, ఆ బంగారాన్ని తీసుకోండి, ఆ వెండి తీసుకోండి, ఆ వస్త్రాలు తీసుకోండి, నడండి మరలా దైవజనుడి దగ్గరికి వెళదామని చెప్పి మొత్తం అందరు కలిసి ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి? పనోళ్ళు తీసుకొచ్చిన వెండి బంగారాలు, తీసుకొచ్చిన వస్త్రాలు అన్నీ పట్టుకుని మరలా దైవజనుడి దగ్గరికి వెళ్తే అప్పుడు వచ్చాడండి దైవజనుడు బయటికి. ఎప్పుడు వచ్చాడు చెప్పండి? దేవుడే చెప్తున్నాడు, నాయన నువ్వు అప్పుడే బయటికి వెళ్ళకు, బాగా కొవ్వు ఉంది అతనికి, నువ్వు అప్పుడే బయటికి వెళ్ళకు, బాగా కొవ్వు ఉంది, ఆ కొవ్వు అంతా కరిగేదాకా నువ్వు ప్రార్థనలో ఉండు, నేను కరిగించేస్తాను కదా అంటున్నాడు దేవుడు. ఎప్పుడు బయటికి రావాలో, ఎప్పుడు దైవజనుడు ప్రార్థన చేయాలో, ఎప్పుడు దైవజనుడు అవతల వాళ్ళతో మాట్లాడాలో, ఎప్పుడు ఎవరిని ఎలా పలకరించాలో ప్రతీది ఆలోచన చెప్పి నడిపిస్తున్నాడు దేవాది దేవుడు ఒక దైవజనుడిని. రెండోసారి వచ్చినప్పుడు ఏది విడిచిపెట్టాలో, ఏది చావాలో అది సచ్చినప్పుడు, ఒక సచ్చినోడు వలె దైవజనుడికి దేవుడి సన్నిధికి వచ్చినప్పుడు అప్పుడు దైవజనుడు లోపల నుంచి వస్తున్నాడు. అక్కడి నుంచి చదువుదాం అన్నమాట.
అప్పుడు అతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలచి,
కూడా తిరిగి వచ్చి, మొదట వచ్చినప్పుడు ఎలా వచ్చాడు? కోపంతో.
కోపంతో, చాలా కోపంతో, మామూలు కోపం కాదు, మాట వినకుండా నేనే గొప్ప, దైవజనుడు అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, మా సిరియా దేవతలే గొప్ప, మేమే గొప్ప అనుకుంటూ వచ్చాడు. ఆ అన్ని యోర్దాను నదిలో 7 సార్లు మునిగేటప్పుడు అతనిలో చావాల్సినవన్నీ చచ్చిన తర్వాత ఆ కోపమో ఆ గర్వమో అవన్నీ చచ్చిన తర్వాత నేనే అనుకున్న స్వభావం పూర్తిగా చచ్చిన తర్వాత మరలా తిరిగి దైవజనుడి దగ్గరికి వచ్చినాడు. అప్పుడు దైవజనుడితో దేవుడు చెప్తున్నాడు, బయటికి వెళ్ళి ఇప్పుడు కలువు అతన్ని, బయటికి వెళ్ళి ఇప్పుడు మాట్లాడు అతన్ని అన్నప్పుడు దైవజనుడు బయటకు వచ్చినప్పుడు చదవండి ఇప్పుడు.
దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలచి,
తిరిగి వచ్చి అతని ముందర నిలిచి
చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమంతటి యందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును.
చాలు, చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఫస్ట్ వచ్చినప్పుడు ఏమన్నాడు తెలుసా? సిరియాలో దేవతలు ఏమనుకుంటున్నావా అన్నాడా? ఏమన్నాడు? వెంటనే వెళ్ళిపోయి వెంటనే చేయి పెట్టి స్వస్థపరిచేస్తే మళ్ళీ వెళ్ళి ఎక్కడ కూర్చొని ఉండేవాడు? వచ్చిన వెంటనే కార్యం జరిగిపోతే, వచ్చిన రోజే కార్యం జరిగిపోతే, వచ్చిన వెంటనే రోగం తొలగిపోతే కొంతకాలం ఉంటాడు, తర్వాత మరలా ఇలా సిరియా దేవతలు ఆరాధించేవాడు, ఆ పాపంలోనే ఉండేవాడు, ఆ కోపం అతనిలో ఉండేది. కానీ ఎప్పుడైతే అతనిలో చావలసి చంపేంత వరకు కూడా దేవుడు ఆ కార్యం జరగకుండా ఆపాడు. ఎప్పుడు జరగాలో, ఎలా జరగాలో, ఎక్కడ తీసుకెళ్లాలో, ఎక్కడ ముంచాలో ప్రతిదీ చేసిన తర్వాతే దేవుడి కార్యం జరగడం ప్రారంభించబడుతుంది. ఈరోజు 50 రోజులు వచ్చిన మనలో చావాల్సినవి చావాలి, బ్రతకవలసినవి బ్రతకాలి, ఏం చెయ్యాలో అదే చెయ్యాలి. తిరిగి వచ్చిన తర్వాత అంటున్నాడు, అమ్మో మా దేశములున్న దేవతల కంటే నీ దేవుడు గొప్పోడు. ఒకవేళ దైవజనుడు వచ్చి చెయ్యేసి ప్రార్థన చేస్తే ఏమో ఎలా ఉన్నావు, ఒక్క మాట చెప్తే 7 సార్లు ములగమన్నాడు. ఆ యోర్దాను నదిలో 7 సార్లు మునిగి తేలితే స్వస్థ ఏంటి అంటే, దేవుడున్న ఈ దేశంలో, దేవుడు సంచరిస్తున్న ఈ దేశంలో, ప్రార్థన చేసే దైవజనులున్న ఈ ప్రాంతంలో, ప్రార్థనా పరులున్న ఈ ప్రాంతంలో కనీసం ఒక నీటిలో కూడా ఏముందంటే దేవుడు మహిమ ఉంది, దేవుడు శక్తి ఉంది అంటున్నాడు. అంటే ప్రార్థన చేసిన ప్రార్థనా పరులు ఉన్న స్థలాలు, ఆ నీరు కావచ్చు, ఆ స్థలాలు కావచ్చు, ఆ ప్రాంతాలు కావచ్చు, ఏది ముట్టుకున్నా, ఏ టచ్ చేసినా, ఏది ముట్టుకున్నా, ఏది వాడినా దాంట్లో కూడా దేవుడు మహిమ ఉంది, దాంట్లో కూడా దేవుడు స్వస్థత ఉంది. అమ్మో నీ దేవుడు గొప్ప దేవుడు. ఇతను అంటాడు, ఒక దైవజనుడు మాటలోనే ఉంది, ఒక దైవజనుడు ప్రార్థనలోనే ఉంది. దైవజనుడు మాట్లాడితే అదిగో ఈ దైవజనుడు ప్రార్థనా పరులు ఉన్న ఆ ప్రాంతంలో ఉన్న నదిలో కూడా ఏముందంటే దేవుడు మహిమ ఉందంటాడు. హల్లెలూయా. మనం ఇంట్లో ప్రార్థన చేస్తున్నప్పుడు మన ఇల్లంతా ఏం కమ్మేయాలి చెప్పండి? దేవుడు మహిమతో నింపబడిపోవాలి. ఒకరోజు దినకరణ్ గారితో మాట్లాడడానికి ఒక వ్యక్తి వచ్చారట. వచ్చినప్పుడు ఆయన లోపల ఎక్కడో ప్రార్థనలు ఉన్నారు, వచ్చి షాపులో కూర్చున్నారంటే ఏదో సమస్య చెప్దాం అనుకుని వచ్చారు. ఏదో చేద్దామని, ఏదో ఎవరి మీదో చెప్దామని, ఏదో సమస్య చెప్దామని వచ్చి హాల్లో కూర్చున్నారంట. దైవజనుడు రావడానికి గంట అరగంట లేట్ అయింది. ఆయన వచ్చే లోపల మోకాళ్ళ మీద కూర్చుని గర్వంగా కూర్చున్న అధికారి ఆయన రూములోంచి బయటకు వచ్చేటప్పుడు మోకాళ్ళ మీద పడి ఆ సోఫాలో పడి ఏడుతున్నాడంట.
ఏంటయ్యా అంటే, నేను వచ్చేటప్పుడు ఇలా వచ్చాను, ఇలా వచ్చాను, కానీ ఏమైందో తెలియదయ్యా, ఇక్కడికి వచ్చి కూర్చున్న దగ్గర నుంచి నేను తట్టుకోలేకపోతున్నాను దేవుడి శక్తి, నేను తట్టుకోలేకపోతున్నాను దేవుడి ప్రభావం, ఏదో తెలియని పశ్చాత్తాపం నా లోపలికి వచ్చేస్తుంది, ఏదో తెలియని పశ్చాత్తాపం, ఏదో తెలియని బాధ, ఏదో తెలియని చింత, నేను దేవుడికి దూరం అయిపోయినా నాకు అర్థమవుతుంది, దేవుడికి నాకున్న సంబంధం తెగిపోయిందని నాకు అర్థమవుతుంది, దేవుడిని దుఃఖపరిచే కార్యాలు నేను చేస్తున్నాను నాకు అర్థమవుతుంది. ఇక్కడ అడుగు పెట్టగానే మేము మీకు చెబుదాం అనుకున్నాను, మీ చేత ప్రార్థన చేయించుకుందాం అనుకున్నాను, కానీ అయ్యా ఇక్కడ అడుగు పెట్టగానే నాలో పశ్చాత్తాపం కలుగుతుంది, ఏమో తెలియదు, ఇక దేవుడికి నాకున్న సంబంధం తెగిపోయింది, కానీ అమ్మో ఇక దేవుడికి నాకున్న సంబంధం చెప్పండి, దేవుడు మహిమని నేను అనుభవిస్తున్నాను, దేవుడి సన్నిధిని. కారణం ఏంటి చెప్పండి? ఆ రూమ్ కానీ హాల్ కానీ ఆ ప్రదేశం అంతా ఏం చేసిన ప్రాంతం అది? మోకాళ్ళుని దైవజనుడు కన్నీరు కార్చిన స్థలం అది. ఈరోజు మన ఇల్లు కూడా అలా మారిపోవాలి, మనమందరం అలా మారిపోవాలి, మనం వెళుతున్న స్థలాలు అలా మారిపోవాలి. ప్రార్థన చేస్తే పరిస్థితులన్నీ దేవుడు మార్చేస్తాడు. ప్రార్థన చేస్తే ప్రతిఫలాలు మనం పొందుకుంటాం. ప్రార్థన చేస్తే ఆ స్థలమంతా దేవుడు మహిమతో నిండిపోద్ది. హల్లెలూయా, హల్లెలూయా. ఆశ్చర్యపోతున్నాడు, పైకి వచ్చి పనోడితో చెప్తున్నాడు, అయ్య బాబు ఏంటి వింత, ఏంటి నా దేహం అంతా పసిపిల్ల దేహంలా మారిపోయింది, నాకు స్వస్థత రావాలని, నాకు విడుదల రావాలని, నేను బాగుపడాలని ఎన్నో దేవతలు పూజించాను, ఎన్నో సిరియా దేవతలకు ఎంతో ఖర్చు పెట్టాను, ఎన్నో ఖర్చు పెట్టాను, ఎంతో మాంత్రికుల దగ్గరికి వెళ్ళాను, ఏవేవో చేశాను, వైద్యుల దగ్గరికి వెళ్ళాను, ఏవో చేశాను. దేవుళ్ళు, దేవతలు, మాంత్రికులు, వైద్యులు చేయలేంది ఒక్క మాట ఏంటయ్యా, ఈ విచిత్రం ఏంటి, తనకు పిచ్చెక్కిపోతుంది. అతను వచ్చి గేహజీ, ఈ ఇతనిలో ఉన్న ఆలోచన ఏంటి, అతను వచ్చి అతను జబ్బున్న స్థలం మీద చెయ్యేసి తన దేవుడికి ప్రార్థన చేస్తే తగ్గుతుందన్న ఆలోచనతో వచ్చాడు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ ఏమైపోయినాయి? బాబు దైవజనుడు వచ్చి చెయ్యేసి ప్రార్థన చేస్తేనే కాదు నాన్న, నేను అనుకుంటాను వాళ్ళ ఊళ్ళో మాంత్రికులు ఉండి ఉంటారు, అతనిలో ఇతను కూడా ఒకటని కలిపేసేవాడు, మా దేశంలో దేవతలు ఉన్నారు, ఆ దేవుళ్ళో ఈ దేవుడు ఒకటని కలిపేసేవాడు. కానీ అంతకంటే దైవజనుడు బయటకు వచ్చి నీ ఒంటి మీద చెయ్యేసిన దానికంటే ఒక్క మాట మాట్లాడినా కూడా ప్రార్థనా పరుడు దైవజనుడు ఒక్క మాట మాట్లాడినా కూడా నీటిలో కూడా స్వస్థ ఉంటుంది, నీటిలో కూడా దేవుడి మహిమ ఉంటుంది, ఆ నీటిలో కూడా దేవుడి శక్తి ఉంటుంది. అర్థమవుతుందా? అందుకే మామూలుగా మారిపోలేదు అతను. కోపం అంతా నీటిలోకి 7 సార్లు ఎందుకు ములుగుతున్నాడు? మొదట ములిగేటప్పటికి ఆ కోపం అంతా దులపోయింది. రెండోసారి ములిగేటప్పుడు దైవజనుడి మీద ఉన్న కోపం, మూడోసారి ములిగేటప్పుడు తన గర్వం, నాలుగోసారి ములిగేటప్పుడు తన దేవతలు, చెప్పండి, ఐదోసారి ములిగేటప్పటికి ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ఏమైపోతున్నాయి చెప్పండి, అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి. మొత్తం 7 సార్లు సంపూర్ణమైన తర్వాతే స్వస్థ వచ్చింది. సంపూర్ణంగా తనలో చావాల్సినన్ని చచ్చిన తర్వాతే ఏది రావాలో అది వచ్చింది, ఏది జరగాలో అది జరిగింది అక్కడ.
విడుదల పొందుకున్నాడు, స్వస్థత పొందుకున్నాడు. తిరిగి వచ్చి ఇప్పుడు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. ఫస్ట్ ఏమంటున్నాడు చెప్పండి? దైవజనుడు వస్తాడేమో, నాకేదో చేస్తాడేమో అనుకున్నాను, ఆ దైవజనుడికి అంత పొగరేంటి అని దైవజనుడి మీద తిరుగుబాటు చేస్తున్నాడు. ఇక్కడికి వచ్చేటికి ఏం చేస్తున్నాడు చదవండి అన్నమాట ఇప్పటి నుంచి.
చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమంతటి యందు మరి ఒక దేవుడు లేడని నేను
చిత్తగించుము. అది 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 ఏమంటున్నాడు చెప్పండి? మా దేవతలందరికంటే మీ దేవుడు గొప్పోడు అంటున్నాడు. తర్వాత
ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద
ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద
బహుమానము తీసుకొనవలసినదని అతనితో చెప్పగా, ఎలీషా, ఎవరి సన్నిధిన నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవము తోడు నేనేమి
ఏమంటున్నాడు చెప్పండి? చాలా బహుమతులు తీసుకుని వచ్చి ఎందుకయ్యా పూరు గుడిసెలో ఉంటావు, ఎందుకయ్యా పాకలో ఉంటావు, ఎందుకయ్యా అద్దె కట్టలేని పరిస్థితిలో ఉంటావు, ఎందుకయ్యా పేదరికలో ఉంటావు, ఇదిగో ఈ డబ్బు అంతా తీసుకుని మందిరం కట్టే, ఈ డబ్బంతా తీసుకుని ఏసీలు కొని, ఈ డబ్బంతా తీసుకుని ప్రజలకు సువార్త చేయి, ఈ డబ్బంతా తీసుకుని ప్రయోజకుడు అయిపో అంటున్నాడు. ఇప్పుడు దైవజనుడు ఏమంటున్నాడు చెప్పండి? ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు వెంటనే అక్కడ మూటలు వచ్చి పడేటప్పుడు, బంగారం వచ్చి పడేటప్పుడు, వస్త్రాలు అక్కడ పడేటప్పుడు పక్కనే ఉన్నాడు దైవజనుడు శిష్యుడు. ఎవరిని పెట్టుకోవాలి పక్కనే చెప్పండి? ఎవరిని పెట్టుకోవాలి పక్కనే? ఎవరిని పెట్టుకోవాలి? ఏలియా గారు తెలివైన ఆయన ఎవరిని పెట్టుకున్నాడు? ఎలీషా గారిని పెట్టుకున్నాడు. అందుకే రెట్టింపు రెట్టింపు అభిషేకం అధికమైపోతుంది అక్కడ. కానీ ఈయన ఎవరిని పెట్టుకున్నాడు పక్కన? అర్థమవుతుందా? పక్కనే ఉన్నాడంట. ఆ బంగారం తెత్తుంటే కళ్ళు పచ్చబడిపోతున్నాయి, ఆ వెండి తెత్తుంటే కళ్ళు పచ్చబడిపోతున్నాయి, ఆ బట్టలు తెత్తుంటే కళ్ళు పచ్చబడిపోతున్నాయి. పైగా ఇప్పుడు అయ్యా ఇదిగో మీరు ఒక్క మాట చెప్తే నాకు స్వస్థత కలిగింది, మీ దేవుడు తప్ప వేరొక దేవుడు లేడయ్యా, ఇక మీ దేవుడినే నేను ఆరాధిస్తాను, మీ దేవుడినే నేను నమ్ముకుంటాను, ఇక మీ దేవుడితోనే ఉంటాను, మీ దేవుడే నా దేవుడు అని సమర్పణ కలిగి మారు మనసు పొంది ఇక ఆ నీటిలో బాప్తిసం పొందుకుని వచ్చి ఇగో ఈ వెండి తీసుకోండి, బంగారం తీసుకోండి, ఈ వస్త్రాలు తీసుకోండి అని ఆయన అంటే ఈయనేమంటున్నాడు తెలుసా? చెప్పండి.
నేను ఎవరి సన్నిధిని
నేను ఎవరి సన్నిధి నిలిచి ఉన్నానో ఆ యెహోవా జీవము తోడు నువ్వు తెచ్చిన ధనమేది నా దేవుడు తీసుకోవద్దు అన్నాడు. ఒకవేళ తీసుకోమంటే తీసుకుందును, కానీ నువ్వు తెచ్చిన బంగారమే కానీ వెండే కానీ వస్త్రాలే కానీ నీ దగ్గర తీసుకోవద్దు అన్నాడు దేవుడు. నేను తీసుకోను అంటున్నాడు. అర్థమైందా? ఎంత బతిమాలినా తీసుకోవద్దు అంటున్నాడు. సరే బాబు తీసుకోవద్దులే, కానీ మీరు ఏ దేవుడి సన్నిధి అయితే మీ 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 ప్రార్థన చేసిన దేవుడి సన్నిధిలో ఆ కొంచెం మట్టి ఇవ్వండి చాలు అని చెప్పి దైవజనుడు నిలబడ్డ దగ్గర దైవజనుడు ప్రార్థన చేసిన దేవుడు మహిమ దిగిన ఆ కొంచెం మట్టి పట్టుకుని మొత్తం మీద ఆయన అన్ని పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఇక గేహజీ ఎలా తిట్టుకుంటున్నాడంటే లోపల అనవసరంగా పరిచారికుడిగా జాయిన్ అయ్యాను.
కానీ ఒకరోజు వచ్చింది, మంచి పరిచర్య చేసే వ్యక్తి కూడా ధనాపేక్షకు చోటిచ్చి, లోకాశలకు చోటిచ్చి, అబద్ధాలు మాట్లాడి, వెళ్ళకూడని వెనకాల పరుగులు పెట్టి, చేయకూడని పాపం చేసి తన దర్శనాన్ని కోల్పోయాడు, తన పిలుపును కోల్పోయాడు, తన దర్శనాన్ని కోల్పోయాడు. ఒకసారి ఆలోచించండి. అప్పుడు దాకా మంచి పరిచర్య చేసిన వ్యక్తి, నేను అనుకుంటాను ఇంకొక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పోతే అతనికేమో 2 పాళ్ళు వస్తాయి, ఇతనికి ఎన్ని పాళ్ళు వచ్చేసిన చెప్పండి? అధికముగా పొందుకోబోతున్నాడు. ఎలీషా గారి కంటే ఎలీషా గారి తర్వాత ఘనమైన పరిచర్య చెయ్యబోతున్నాడు అన్న సమయంలో పడిపోయాడు. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. సేవకులైనా, విశ్వాసులైనా, పరిచర్య చేసేవారైనా, ప్రార్థన చేసేవారైనా, ఎవరైనా చాలా చాలా జాగ్రత్తగా ఉండి ఎలా పడకూడదామా అని చూస్తుంది అపవాది. బలంగా మనం ప్రార్థనలు ఎదుగుతున్నాం, బలంగా పరిచర్య చేస్తున్నాం, బలంగా ఉన్నాం అనేటప్పటికి నిన్ను ఎలా పడగొట్టాలా అని చూస్తుంది అపవాది. ఆ వ్యతిరేకత స్వభావం నీలోకి వచ్చిందో, ధనం కోసం పరుగులు పెట్టే ఆ స్వభావం నీలోకి వచ్చిందో, ఏ మనుషులు నాకు సహాయం చేస్తారని పరుగులు పెట్టే ఆ స్వభావం నీలోకి వచ్చిందో, అతను ఏదైతే విడిచిపెట్టాడో అది నీలోకి వస్తుంది. అతను ఒక్కతని విడిచిపెట్టాడు, కానీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టావు కదా, నీ ఇంటి వారికి కూడా అది వచ్చింది. ఒక వ్యక్తి, ఒక తండ్రి, ఒక ఇంటి యజమానుడు వెళ్ళకూడని చోటుకు వెళ్ళి ఆశించకూడని ఆశించి, మాట్లాడకూడని మాట్లాడి దైవజనుడు మోసపరిస్తే దర్శనాన్ని కోల్పోయాడు, పిలుపును కోల్పోయాడు, అభిషేకాన్ని కోల్పోయాడు. అంత మాత్రమే కాదు, తనకే శాపాన్ని తెచ్చుకున్నాడు, తన ఇంటి వారికి కూడా శాపాన్ని తెచ్చేసాడు. అర్థమైందా? అసలు ఎంత భయంకరం ఒకసారి ఆలోచించండి. దైవజనుడు దుఃఖపెట్టాడు, దైవజనుడి దగ్గర అబద్ధాలు మాట్లాడడం ప్రారంభించాడు, దైవజనుడి దగ్గర వేషధారణగా ప్రవర్తించడం ప్రారంభించాడు. ఎక్కడికి వెళ్ళకూడదు అక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడ ఉండకూడదు అక్కడ ఉంటున్నాడు, ఏం చేయకూడదు అది చేస్తున్నాడు. కారణం ఏంటాడు, అతను లోపల పడేడుతాడు అంతే, నా పెత్తనాలు నాయే అంటున్నాడు. ఇలా ఎన్నిసార్లు జరిగిందో ఒకవేళ అంతకుముందు. కానీ ఒకరోజు మాత్రం దేవుడే సహించలేకపోతున్నాడు అక్కడ. అర్థమైందా? ఎన్ని కోల్పోయాడు? పిలుపుని కోల్పోయాడు, దర్శనాన్ని కోల్పోయాడు, అభిషేకాన్ని కోల్పోయాడు, ఆరోగ్యాన్ని కోల్పోయాడు, శాపాన్ని అతను అతని ఇంటి వారికి శాపం వచ్చేసింది. ఒకసారి ఆలోచించండి. 50 రోజుల ద్వారా, 50 రోజుల ద్వారా అబద్ధాలు ఉంటే విడిచిపెట్టు. 50 రోజుల ద్వారా ఎలాంటి మోసకరమైన ఏదైనా మాటలుంటే విడిచిపెట్టు. 50 రోజుల ద్వారా ఎక్కడికి పరుగులు పెడుతున్నావో, ఏది దేవుడి చిత్తం కాని స్థలాల్లో వ్యక్తుల దగ్గర ఏది కావాలని పరుగులు పెడుతున్నా దేవుడి చిత్తం కాకపోతే విడిచిపెట్టు. 50 రోజుల ద్వారా దేవుణ్ణి కానీ దైవజనులు కానీ మోసం చేయకు. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరిచే కార్యం ఏది చెయ్యొద్దు. ఇలాంటిది ఏదున్నా ఆయన సన్నిధిలో పడేడాలి. నన్ను క్షమించు ప్రభువా, ఈ చిన్న చిన్న నాలో కనబడుతున్నాయి, నాలో ఉన్నాయి, నాకు వద్దు ప్రభు అంటే అవన్నీ తీసేయగలిగితే 50 రోజులు ఒక మంచి ప్రయోజకులుగా మనల్ని మన కుటుంబాన్ని దేవుడు చేస్తాడు.